మనమంతా నీ కోసం వెచ్చింది పదబోయ్.
హలో
సిద్ధి గారు,
సార్.
మీకోసం రాష్ట్ర వ్యాప్తంగా లైవ్లో ఎదురు చూస్తున్నారు.
సార్
మీరు మీరు అక్కడ డిస్టర్బెన్స్ లేకోకుండా ఒక రూమ్లోకి వచ్చి లేదా బయటకు వచ్చి చక్కగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్గా క్లియర్గా మీరు సాధించినటువంటి విజయం మరి మీ అందరి విజయం అందరి విజయం.
sir
కాబట్టి ఈనాడు ఆ డిఎస్సి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఈ విజయాన్ని అందుకున్నారు. కాబట్టి మీరు మీ యొక్క కృషి వర్ణనాతీతం, అద్భుతం, అమోఘం. కాబట్టి ఇన్ని రోజుల నుంచి మీరు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి ఎలా మీ మీ గురించి నాకు తెలిసింది, ఎలా ఉంటుంది, ఏంటి, రాకపోతే ఏంటి పరిస్థితులు, పిల్లలు అల్లాడిపోతున్నారని మీరు కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు ఈ ఈ వారం రోజుల నుండి.
అవును సార్, అవును
మరి మీరు ఎంత మదన పడ్డారో నాకు తెలుసు.
అవును సార్, అవును సార్, వాస్తవం.
కాబట్టి ఏంటి సార్, ఏంటి చెప్పండి ఒకసారి, పిల్లలందరూ ఎదురు చూస్తున్నారు, ఏంటి ఈ జడ్జిమెంట్, ఏంటి అసలు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, ఏంటి అసలు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఏంటి అనేటటువంటిది మీరు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాల్సింది కోరుతున్నాను.
SRI ANU PUBLICATIONS తరపున యావత్ లక్షలాది మంది ఈరోజు నిరుద్యోగులు లైవ్ చూస్తున్నారు. తదనంతరం వీడియో కూడా యూట్యూబ్లో చూస్తారు. లక్షలాది మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికీ ముందుగా అందరికీ all the best, శుభాభివందనాలు.
Thank you. ఓకే
ఈ యొక్క న్యాయ పోరాటంలో ఏదైతే డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరగాలని చెప్పి చేసినటువంటి న్యాయ పోరాటంలో మాకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సహకరించిన మీకు ప్రత్యేకంగా నా నుంచి లక్షలాది మంది నిరుద్యోగుల నుంచి ధన్యవాదాలు. అదేవిధంగా మనకు కోర్టులో వాదించినటువంటి సీనియర్ న్యాయవాది ఆదినారాయణ గారు, జవ్వాజీ శరత్ చంద్ర గారికి, నాతో పాటు ఈ డిఎస్సి కేసు మీద అహర్నిశలు కృషి చేసిన సాయి, సత్యానంద్, కృష్ణ కృష్ణ రాజు, ఇంకా మొత్తం ఏడు మంది మిత్రులు ఉన్నారు సార్. కోర్టు చుట్టూ తిరిగారు, Avanigadda నుంచి తిని తినక కోర్టుకొచ్చారు.
okay okay
సాయంత్రము కోర్టు అయిపోయేంత వరకు ఉండి రిటర్న్ ఒంటి గంటకు కూడా అవనిగడ్డకు వెళ్ళినటువంటి సందర్భం.
ఓకే
ఇంతటి ఉండి ఈరోజు విజయం కోసం ఎదురు చూశారు. చిట్ట చివరకు న్యాయం గెలిచింది, న్యాయ దేవత ఉంది అని నిరూపించబడింది.
okay ఓకే ఓకే
సార్, చాలా స్పష్టంగా నేను ఒక వారం నుంచి అందుబాటులో ఎవరికి లేననేది మాట వాస్తవం.
అవును.
ఎందుకంటే ఒకవైపు కోర్టుకు సెలవులు, మరోవైపు జడ్జి గారు జడ్జి గారు రిజర్వ్ చేయడము, ఇవన్నీ పరిణామాలు నాకు ఇంటర్నల్ గా జడ్జి గారు వన్ మంత్ ఇచ్చారు అని నాకు స్పష్టమైనటువంటి మాటలు రావడము, చాలా మంది కొంతమంది ట్రోల్స్ చేశారు, కొంతమంది నా మీద ఎన్నో నిందలు అపనిందలు చాలా వేశారు, న్యాయవాదిని కూడా తిట్టారు, రకరకాలుగా చేశారు.
ఉమ్, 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 Hmm. Hmm. Hmm.
అయినా ఓపిగ్గా నేను ఒక వారం రోజులు చిట్ట చివరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను వెయిట్ చేశాను సార్.
Hmm. ఉమ్, ఉమ్,
ఈ నిరీక్షణ ఏదైతే పోరాటం ఉందో చిట్ట చివరకు న్యాయం గెలిచింది.
ఉమ్, ఉమ్,
న్యాయం గెలిచింది కాబట్టే ఈరోజు గౌరవ హైకోర్టు ఒక నెల పాటు టెట్ తర్వాత ఇక్కడ ప్రతి వాదన నేను విన్నాను, దగ్గరగా చూశాను, ప్రతిదీ కూడా నేను ఉన్నాను కేసులో.
Hmm. ఉమ్, Hmm. ఉమ్, ఉమ్,
ఈ ఏదైతే టెట్ జరిగిందో టెట్ తర్వాత కనీసము కీ చూసుకోవడానికి ఒక వన్ వీక్ కావాలి, కనీసం ప్రిపరేషన్ కి వన్ మంత్ లేకపోతే ఎలా అని జడ్జి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆరు ఏళ్ల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు.
ఉమ్,
కనీసం గవర్నమెంట్ అది ఏదైనా కావచ్చు, ఏ తప్పిదమైనా ఉండొచ్చు, అది గవర్నమెంట్ ఇష్టము, నోటిఫికేషన్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది.
ఉమ్,
కానీ చదువుకోవడానికి ఒక నెల ఇవ్వకపోతే ఎలా అని వాదనలు వినిపించేటప్పుడే జడ్జి గారు ఆ మాట అన్నారు.
ఉమ్, ఉమ్,
సో అనేక జడ్జి గారు కూడా న్యాయమూర్తికి అనేక రకాలైనటువంటి అంశాలు చూసుకోవాలి.
Hmm. ఉమ్, ఉమ్, ఉమ్,
ఊరికే మనకు రాజుల కాలంలో రాజు ఏది చెప్తే న్యాయం అన్నట్టు కాదు, సాక్ష్యాలు వాస్తవాలు ఏంటి అన్ని చూసిన తర్వాత తీర్పు అనేది ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంచెము ఆ లాగ్ అనేది జరిగింది, కొంచెము గ్యాప్ అనేది రావడం జరిగింది వాస్తవము.
ఓకే, ఈ గ్యా ఈ- ఈ గ్యాప్ లో రకరకాల ఆలోచనలు వెళ్ళిపోయినాయి. ఏంటి ఇబ్బందులు అయ్యి సిద్దిక్ కాడి పడేశాడు, సిద్దిక్ ఎటు వెళ్ళిపోయాడు, సిద్దిక్ కూడా వల్లలేదు అని.
ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీ ద్వారా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ చెప్తున్నాను, షేక్ సిద్దిక్ అనే ఒక వ్యక్తి ఒక నిరుద్యోగిగా బయటికి వచ్చి నా జీవితాన్ని నా యొక్క కలలను పక్కన పెట్టి నిరుద్యోగ సమస్యల మీద పోరాటం గత మూడున్నర సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
నేను ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వ్యక్తిని కాదు.
ఉమ్,
కింది స్థాయి నుంచి పేద కుటుంబం నుంచి వచ్చి ఉన్నతమైన చదువులు చదువుకొని యూనివర్సిటీలలో విద్యార్థుల సమస్యల మీద పోరాడిన వ్యక్తి.
ఉమ్,
ఆ, ఈ రోజు నేను ఇంత స్థాయిలో ఒక జేఏసీ కన్వీనర్ గా ఉండి నేను పోరాటం చేస్తున్నానంటే నా నాలో ఉన్నటువంటి నా భావజాలము, నేను అనుభవించినటువంటి నా నా కష్టాల వల్ల అందరికీ న్యాయం జరగాలనే ఒక భావజాలంతో నేను ముందుకొచ్చాను, కష్టపడ్డాను.
ఉమ్. ఉమ్. ఉమ్, ఓకే, ఉమ్. ఉమ్.
కోర్టులు కోర్టు కోర్టులో మనకు ఈ రోజు న్యాయం జరిగేటట్టు నా వంతుగా కృషి చేశాను.
ఉమ్,
నాతో పాటు ఏడు మంది మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కృషి చేశారు.
ఉమ్.
ఈ విజయం అనేది ఏ ఒక్కరి సొంతం కాదు, అందరి ఈ ఈ ఉద్యమంలో ఈ పోరాటంలో ఫండ్ రైజ్ చేసినప్పుడు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా, రూపాయి రూపాయి వేసిన ప్రతి ఒక్కరిది కూడా ఈ విజయము.
ఉమ్, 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 ఉమ్,
చివరకు మనకు న్యాయం జరిగింది. టెట్ తర్వాత ఏదైతే టెట్ అయిపోతుందో ఎగ్జామ్స్ అన్ని, టెట్ తర్వాత డిఎస్సికి వన్ మంత్ టైం ఉంటుంది. న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా తీర్పులో పొందుపరిచారు. ఇంకొక పది పదహైదు నిమిషాల్లో మనకు తీర్పు కాపీ అందుతుంది.
ఓకే,
అందరూ కూడా ఎవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు అని మొదటి నుంచి చెప్తున్నాను.
అంటే తీర్పు తీర్పు కాపీ అంటే ఇదే ఉంటుంది కదా సార్? తీర్పు కాపీ అంటే ఇప్పుడు ఏదైతే నాలుగు వారాలు ఉంటుందో అదే అదే ఉంటుందిగా, ఇంకా ఏమన్నా ఉంటాయా?
అంటే తీర్పులో కొన్ని కొన్ని అంశాలు పొందుపరుస్తారు. ఏమని, పలాని పలాని డేట్కి పలాని పలాని చూసుకోవడానికి కొన్ని కొన్ని రీజన్స్, కొన్ని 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 జడ్జిమెంట్స్ వాటిని బేస్ బేస్ చేసుకొని మేము ఇవన్నీ కూడా పరిశీలించి ఈ విధంగా మేము తీర్పునిస్తున్నాము, కనీసము ఇంత సమయం ఇవ్వండి అని ప్రభుత్వాన్ని ఆదేశిస్తారు.
ఓకే,
సో ఈ జడ్జిమెంట్ కాపీ అంతా కూడా మనకు ఒక ఆల్రెడీ ఒక పది నిమిషాల్లో మనకు వచ్చేస్తుంది.
ఓకే,
అవంతా కూడా మనకు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను.
ఓకే,
కొంతమంది ఆందోళనలో ఉన్నారు, ఇప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మళ్ళీ జరగదేమో అని ఆందోళనలో ఉన్నారు.
ఎస్, ఇంకోటి సార్, ఇక్కడ ఇంకోటి అండి, ఇక్కడ పాయింట్లు ఏ విధంగా అరైజ్ చేస్తున్నారంటే పిల్లలు, ఒకవేళ ఈ జడ్జిమెంట్ మీద ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఇదే టైంలో ఇదే డేట్లో ఎగ్జామ్స్ జరిపిస్తుందా, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎల అసలు ఇది ఎప్పుడు ఉండొచ్చు? ఎల బిఫోర్ ఎలక్షన్స్ ఉండొచ్చా, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఉండొచ్చా? ఒకవేళ రేపు ఏమైనా కొత్త ప్రభుత్వాలు మారి, లేదా ఈ ప్రభుత్వం వస్తే జరిపేస్తుంది, కొత్త ప్రభుత్వాలు మారితే మళ్ళీ ఏమన్నా ఏమన్నా తేడా వస్తుందా అనేటటువంటి డౌట్స్ రైజ్ చేస్తున్నారు ఇలా.
ఎస్, ఈ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను సార్, ఏదన్నా వేరే గవర్నమెంట్ వస్తే వాయిస్ అందరూ రికార్డ్ చేసుకోవాలి. నేను ఈ ద్వారా మీ ద్వారా కూడా చెప్తున్నాను, ఇది రికార్డ్ అవుతుంది, చాలా స్పష్టంగా చెప్తున్నాను సార్. టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తే కొట్లాడి కూర్చొని దగ్గరుండి ఫ్రెష్గా మంచి టైం ఇచ్చి టెట్తో పాటు డిఎస్సి నిర్వహించే నిర్వహించ నిర్వహింపజేసే బాధ్యత నాది.
అంటే ఇంకా పోస్టులు పెరుగుతాయి,
పోస్టు పెంచి పోస్టు పెంచి మెగా డిఎస్సితోనే తెలంగాణలో లాగానే రివైజ్డ్ షెడ్యూల్ ఇచ్చి రివైజ్డ్ నోటిఫికేషన్ ఇచ్చి నిర్వహింపజేసే బాధ్యత నాది.
ఏది ఏది తెలంగాణలో లాగా
చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇప్పటికే లోకేష్ అన్న దృష్టికి తీసుకెళ్లాను. నేను నా పరిధిలో నేను ఒక ఉద్యమకారుడిగా, ఒక జేఏసీ కన్వీనర్ గా నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించాను, నిరుద్యోగుల పక్షాన పోరాడాను, డిఎస్సి అభ్యర్థుల కోసం కొట్లాడాను. కాబట్టి నాతో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు ఉన్నటువంటి సాన్నిహిత్యం కారణంగా నేను వాళ్లతో నేను చెప్పినటువంటి మాట ప్రకారం వాళ్ళు కట్టుబడి ఉన్నారు, ఉంటారు. ఖచ్చితంగా రివైజ్డ్ నోటిఫికేషన్ ఇప్పిస్తాము.
ఏది ఏది ఏమైనా ఏది ఏమైనా జూన్ జూలై కల్లా అయిపోవాలి సార్ ఈ షెడ్యూల్ అనేటటువంటిది.
ఎట్టి పరిస్థితుల్లో
పిల్లల పిల్లల మళ్ళీ నిరీక్షణ పెట్టకూడదు. ఎందుకంటే పాపం ఇప్పటికే ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, చాలా మంది డిప్రెషన్ గురయ్యి ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును అవును
మళ్ళీ వేరే ప్రభుత్వం వచ్చినప్పటికీ నాన్సూడు ధోరణి అనేది పనికి రాకూడదు సార్.
నేను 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 కోరుకోవడం ఏంటంటే ఏదైతే ప్రభు ఏదైతే కోర్టు తీర్పు ఉందో ఆ కోర్టు తీర్పుకు అనుగుణంగా ఒక నెల రోజులు టైం ఇచ్చి ఎన్నికల లోపలే ఈ నోటిఫికేషన్ ముగియాలని చెప్పేసి అనేది బలమైన కోరిక.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఆరు వేల ఒక్క వంద పోస్టులైనా జెన్యున్ క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క జాబులు ప్రతిభను చూపించుకొని వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్. అవును
ఎందుకంటే కొన్ని కొన్ని లక్షల మంది నిరుద్యోగులు కొన్ని కొన్ని సంవత్సరాలుగా వేలకు వేలు ఖర్చు పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నారు.
అవును. ఉమ్, ఉమ్,
ఎవరికి అన్యాయం జరగకూడదు.
ఉమ్, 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 ఉమ్,
సో కాబట్టి ఏది జరిగినా కూడా ప్రభుత్వం మారినా మారకపోయినా ఎట్టి పరిస్థితుల్లో షార్ట్ పీరియడ్ లో ఈ నోటిఫికేషన్ ని కంప్లీట్ చేపించేటట్లు బాధ్యత నాది, ఆ ప్రెషర్ పెట్టే బాధ్యత నాది.
ఉమ్, ఉమ్. అవును. ఇప్పుడు కొత్త నోట్ సార్, కొత్త నో కొత్త నోటిఫికేషన్ తర్వాత కానీ ఈ ఫస్ట్ ఈ నోటిఫికేషన్ అయిపోవాలి, వీళ్ళందరూ పోస్టింగ్స్ రావాలి.
నిరుద్యోగులకు ప్రతి అవును ఖచ్చితంగా నేను అదే స్టాండ్ మీద ఉంటాను.
అది ఉమ్,
నేను ఎవరికి అన్యాయం జరిగినా అన్న అంటే తమ్ముడు అంటే పలికేటట్లు నేను ఉంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నాను, పోరాడుతాను కూడా అని చెప్పి తెలియజేస్తున్నాను సార్.
అంటే ఈ వారం రోజుల నుంచి అన్న అన్న ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లేదు అని ఓ గగ్గోలు పెట్టేశారు. ఇప్పుడు అన్న అనగానే పాపం వాళ్ళకి ఒక ధైర్యం వచ్చేస్తుంది. ఏ, ఏ, ఏ,
సార్ అట్లా కాదు సార్, అది ఏదో చాలా చూశాను నేను, విన్నాను కూడా, కొన్ని వీడియోలు చూశాను.
ఆ, ఉమ్,
ప్రశాంతంగా అడవిలో నిద్రపోతున్నటువంటి ఒక సింహం గాని పులి గాని
ఉమ్,
అటువైపుగా నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు కుంట దగ్గరకు వచ్చినటువంటి జింకనో ఇంకొక జంతువునో ఒక్కసారిగా మీద పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రశాంత వాతావరణంలో గమనిస్తూ చూస్తూ చాకచక్యంగా ఉన్నట్టుండి మీద పడి దాడి చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అదే సింహము అదే పులిలాగా నేను ఒక వారం రోజుల పాటు నిశ్శబ్దంగా ఉంటూ చూస్తూ గమనిస్తూ విజయం సాధించిన తర్వాత నేను బయటికి వచ్చి ఇది మేము చేసిన పని, ఇది మా విజయం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఓకే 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 ఓకే.
ఇది ప్రతి ఏది ఏది వారం రోజులు పొడవునా నెల పొడవునా ఏది చెప్పినా ఒకటే సోది, మనకు న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అన్నాను.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా న్యాయం జరిగింది.
ఉమ్,
దానికి తగ్గట్లు ఏం చేయాలనేది అన్ని చేశాము.
ఉమ్,
ఈ రోజు మీ ముందరకు గర్వంగా తలెత్తుకొని ఈ పొద్దు వచ్చాము.
ఉమ్. ఓకే.
అది సార్
ఇప్పుడు మీరు పిల్లలకి, ఇప్పుడు ఈ పిల్లలు రెస్ట్ తీసుకోమంటారా, పిల్లలు బాగా ప్లానింగ్ చేసుకోమంటారా, పిల్లలకి మీరు ఇచ్చేటటువంటి సలహా సందేశం ఏంటి? అంటే ఈ నోటిఫికేషన్ పైన మీరు ఇచ్చేటటువంటి సలహా సందేశం ఎలా ప్రిపేర్ అవ్వమంటారు? అంటే వీళ్ళకి టైం లేకపోతే టైం లేదంటారు, టైం వస్తేనేమో పడు రిలాక్స్ అవుతారు.
నేను చెప్తాను సార్.
మీరు చెప్పేటటువంటి సలహా ఏంటి?
నేను నేను టెట్కి సంబంధించి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
anupublications నుంచి ఆ బుక్స్ నుంచి క్వశ్చన్స్ బ్రహ్మాండంగా వచ్చాయి. నేను ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ నేను అందుబాటులో ఉన్నాను, కానీ కాల్స్ ఎత్తలేదు, మెసేజ్లకి రిప్లై ఇవ్వలేదు అనేదే కానీ నేను చేయాల్సిందంతా చేస్తున్నాను, చెప్తున్నాను.
అవును, మీ మీ సిస్టర్ మీ సిస్టర్ కూడా మీ సిస్టర్ కూడా ఇప్పించారు పాపం.
మా సిస్టర్ గారు మా సిస్టర్ గారు మీరు ఇచ్చినటువంటి పుస్తకాలు, మీరు ఇచ్చినటువంటి కోచింగ్ వల్ల బ్రహ్మాండంగా ఎగ్జామ్ రాసింది, మంచి మార్కులు వస్తున్నాయి. మీ యావత్తు నిరుద్యోగులకు అందరికీ డిఎస్సి ఆస్పిరెంట్స్ కి నేను ఒకటే చెప్తున్నాను, మీరు టైం వచ్చిందని నిర్లక్ష్యం వహించకండి.
ఓకే.
anupublications ఏదైతే నేను ఏదో మీకు లైవ్ ఇస్తున్నానని కాదు, ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ ఇస్తున్నటువంటి పుస్తకాలను anupublications తో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. టైం వచ్చింది కాబట్టి ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకోండి.
S G S G T school assistant S G T school assistant P T G T P G T అన్ని సబ్జెక్టులు.
అన్ని సబ్జెక్టులు మీరు ప్రిపేర్ అవ్వండి. All the best. Anu publications కి ఇంకొకసారి మీకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అందరూ కూడా anupublications యొక్క పుస్తకాలు తీసుకొని ఆన్లైన్ కోచింగ్ తీసుకొని మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. టైం వచ్చింది, వన్ మంత్ పైన టైం వచ్చింది. సో మీరందరూ కూడా విజయం సాధించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మొన్న జరిగినటువంటి టెట్లో అను పబ్లికేషన్ ఏ పబ్లికేషన్ నుంచి రాలేదు సార్, ఏ పబ్లికేషన్ నుంచి రాలా, ఓన్లీ అను పబ్లికేషన్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్.
సార్
పిల్లలు విపరీతమైన ఫోన్లు. సో ఫలితంగా మాకు డిఎస్సి కావాల్సిన అసలు చెయ్యి.
అవునవును సార్,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే తెలంగాణ కూడా వచ్చింది, తెలంగాణ కూడా ఇబ్బంది పెట్టేస్తారు పిల్లలు.
అవును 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 సార్.
సో అది అది రాకుండా ఉంటే మంచిగా ఉండేది. అది అది కూడా వచ్చేసింది. అసలు నిద్ర పడుతుంది అనమాట, అలా తయారైపోయింది వ్యవస్థ అంతా.
అదే కదా sir.
అది sir, anyhow thank you sir. Me me cooperation ఇదే విధంగా నిరుద్యోగుల తరపున ఉండాలి, ఇంకా బాగా బాగా చేయాలి.
Sir
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు మీరు పిల్లల తరపున ఉండి చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్న ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను sir. Thank you sir, thank you, thank you, thank you, thank you.
thank you sir, thank you, thank you sir.
ఇది మిత్రులారా.